నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల ముప్పై ఎనిమిది. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. చావు అంటే మనస్సు దేహాన్ని విడిచిపెట్టటం, పుట్టుక అంటే మనస్సు దేహాన్ని కలవడం. మనసు దేహమున్ విడుచుట మనిషి చావు, మనసు దేహమున్ కలియుట మనిషి జన్మ. చావు పుట్టుకలివియౌను సహజముగను, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.